వెయ్యి శాతం స్థానం మనదే, దాంట్లో మీకు అనుమానం. ఉధృతంగా గాలి వీస్తా ఉంది, మీరు గుర్తుపెట్టుకోవాలి. ఇది పెను తుఫానుగా మారుతుంది. ఈ తుఫాన్లో ఎవరైనా అడ్డం వస్తే కొట్టుకోపోవడం తప్ప వేరే మార్గం లేదు. రేపే మనకు ప్రధానమంత్రి గారి మీటింగ్ ఉంది. ఆ మీటింగ్ అంతా కూడా మీరు ప్రిపేర్ కావాలి. దర్శి కూడా తొందరలో నిర్ణయిస్తాం. నిర్ణయ నా పెడతాం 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 పెడతాం. ఏం చచ్చిపోవక్కర్లేదు, నువ్వు ధైర్యంగా ఉండు. అయిపోయింది ఆ రోజులు ఇంకా. కాబట్టి అవన్నీ కూడా ఏం చేయాలో చేస్తా అని చెప్పి తెలియజేసుకో. వెయ్యి శాతం స్థానం మనదే, దాంట్లో మీకు అనుమానం. ఉధృతంగా గాలి వీస్తా ఉంది, మీరు గుర్తుపెట్టుకోవాలి. ఇది పెను తుఫానుగా మారుతుంది. ఈ తుఫాన్లో ఎవరైనా అడ్డం వస్తే కొట్టుకోపోవడం తప్ప వేరే మార్గం లేదు. రేపే మనకు ప్రధానమంత్రి గారి మీటింగ్ ఉంది. ఆ మీటింగ్ అంతా కూడా మీరు ప్రిపేర్ కావాలి. దర్శి కూడా తొందరలో నిర్ణయిస్తాం. నిర్ణయ నా పెడతాం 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 పెడతాం. ఏం చచ్చిపోవక్కర్లేదు, నువ్వు ధైర్యంగా ఉండు. అయిపోయింది ఆ రోజులు ఇంకా. కాబట్టి అవన్నీ కూడా ఏం చేయాలో చేస్తా అని చెప్పి తెలియజేసుకో.